బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు, ఎందుకు మోసం అన్నాడు. నువ్వు చేసింటే నాకు మరి ఒక్కొక్కరు ఇంటర్వ్యూ అన్నాడు, చేసింటే ఇప్పుడు నాకు మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఐదు మూడు కోట్లు నాలుగు కోట్లు సంపాదించేది.
అవును.
సంపాదిస్తున్న ఊళ్ళో మంచి ఇల్లు కట్టుకుంటూని, ఐఫోన్లు పది మెయింటైన్ చేసేటోని, ఒక కారు కొనుక్కునేవాడిని కదా. ఒక నాకు నా నా టీంలో వాళ్ళకు కూడా నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐదు లక్షలు ఇచ్చి ఒక గొప్పగా ఫీల్ అయ్యేవాడిని.
ఓకే
ఎవరికొకరు మా ఊళ్ళో చాలా మంది పేదవాళ్ళు ఉంటారు, మా ఊళ్ళో చాలా మందికి లేని వాళ్ళకి బియ్యం సంచులు ఏవో నెలకు ఏదో పింఛన్ లాగా ఇచ్చేవాడిని కదా, డబ్బులు సంపాదించేట ఒక మాట ఆలోచన ఉంది.
ఓకే, అంత అంత ఆలోచన ఉంది నీకు, హెల్ప్ చేయలేను.
అలా సంపాదించి నేను కూడా పో, నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, నా యూట్యూబ్ ఛానల్లో నేను బిల్డప్ రోజు ఒక బియ్యం సంచి పండుతున్నా, రోజు ప్రజలకి అన్నం పెడతాను చెప్పి దొంగ వీడియోలు చేసుకుని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మోసం చేయాలంటే ప్రజలు మోసం చేయదు. నాకు ఇప్పటికి యూట్యూబ్ ఛానల్ కూడా లేదు.
ఓకే
నేను మందిని మోసం చేయాలంటే నేను సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాను, ఒకటి లేదు యూట్యూబ్ ఛానల్ నాకు. నాకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు.
ఓకే
నేను మందిని మోసం చేయాలంటే నాకేం అవసరం అండి? ఒకరిని మోసం చేసిన డబ్బులు, ఒకరిని దొంగతనం చేసిన డబ్బులు నేను తినలేను, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
నా నిజాయితీగా నేను కూలి పని చేసుకుంటా. నాకు ఆఫర్స్ వచ్చిన ఆఫర్స్ రాకుండా ఇంకా ఆఫీస్లో ఒక ఆఫీస్లో ఊడుస్తా, ఊడ్చి అన్నా బాత్రూమ్ కడిగన్నా నేను బతుకుతా, కానీ నేను అలాంటి పని చెయ్యను అని నాది ఒకటి సిద్ధాంతం అంతే.
అంటే వాళ్ళు నీకు ముందే తెలుసా బెట్టింగ్ యాప్ ఆడితే చనిపోతారని? ఎవరైనా లైవ్ లో చూసావా? ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి ఎందుకంటే నీవు అనుకుంటే ఇందాక మనం కార్ కొను రేంజ్ అనేది ఇందాక నేను కూడా చూసిన ర్యాపిడ్కి వస్తుంటే నాకు బాధ కలిగించింది. నీ రేంజ్ వేరు, ఈ రోజు అంత సింపుల్ సింపుల్ బతకడం అనేది చాలా గ్రేట్ నిజంగా చెప్పాలంటే. అంటే నీకు ముందే తెలుసా బెట్టింగ్ యాప్ అయితే అవుతుందని, అందుకోసం ప్రమోట్ చేయలేదు అన్న?
అలా అని కాదు, బెట్టింగ్ యాప్ల వల్ల ప్రాబ్లం ఎలా జరిగింది ఎలా తెలుసు నాకంటే, చిన్న మా ఊర్లో లూడో ఆడతారు, లూడా ఇప్పుడు బారకట్ట ఆడుతుంటారు గేమ్స్, ఇప్పుడు అష్టచెమ్మలు ఆడుతుంటారు, బారకట్ట ఆడుతుంటారు, మాక్సిమం చెప్పాలంటే పత్తలాట కూడా ఆడుతారు టైం పాస్.
ఓకే. ఓకే.
కొంతమంది కొంతమంది పైసల కోసం కూడా ఆడుతుంటారు.
నువ్వు వాడతావు పత్తలాట?
అది నేను ఆడను.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు ఆడితే మేము అప్పుడు ఇట్లా మా అయ్య వాళ్ళు ఎవరైనా ఇట్లా ఆడుతుంటే ఛాయలు అందియడము అలా చూస్తాం కదా. కొన్ని లూడో గేమ్స్ ఆడతారు, ఎంత పెట్టినారో లూడో గేమ్ అంటే వెయ్యి రూపాయలు రా, రెండు వేలు అంటారు బెట్టింగ్ యాప్లో. దీంట్లో వేస్తే ఇది వస్తుంది అని గేమ్స్ చిన్నప్పుడు పిల్లలు చెప్పేవాళ్ళు, ఎందుకురా దాంట్లో పైసలు వేస్తే పోతాయి, ఒక్క రూపాయి ఎందుకురా మీకు. అప్పుడు నాకు టచ్ ఫోన్ లేక నేను మెయింటైన్ చేయకుంటే వాళ్ళ దగ్గర చూసేవాడిని, ఎందుకురా నన్ను పైసలు పెట్టుకుని ఇంట్లో అవి అమ్ముతూ బియ్యం అమ్ముకుంటున్నారు, ఏమైనా ఎత్తుకొచ్చి అట్లా అమ్ముతుర్రు, ఇంట్లో అవసరమారా ఈ బెట్టింగ్ యాప్లు మీకు అని చెప్పి అలా అన్న అన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకటి చిన్నప్పుడు ఊళ్ళో ఆడుతుంటే బాగా వాళ్ళ పైసలు ఏమో లాస్ అయితే అమ్మ వాళ్ళు అయ్యి కొట్టారు బాగా. కొడితే అది చూసా, చూసినాక సరే తర్వాత బెట్టింగ్ యాప్లో అయితే ఇట్లా ఉంటుంది ప్రభా, అమ్మో ఇట్లా అయితే బెట్టింగ్ డబ్బులు పోతాయా, రూపాయి రావు మనకు లాభం, ఇట్లా ఎందుకు చేయాలి, మరి ఎందుకు మోసం చేయాలి, ఒకరు అవసరం ఆ సొమ్ము అంటే ఇట్లా ప్రమోషన్ నాకు చేస్తే కూడా డబ్బులు ఇస్తారు అన్నారు. అమ్మో నేను ఇట్లా ప్రమోషన్ చేసి బెట్టింగ్ యాప్లు ఆడమని చెప్పను, ఆ పైసలు నాకు వద్దని చెప్పి నేను చేయలేదు. నాకు ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోతుంది నా వల్ల, ఇప్పుడు నా ఫాలోవర్స్ చూస్తారు, ఎందుకు మనకు అవసరం ఆ మంది మోజ. ఇప్పుడు ఒక బట్టల షాప్ ఉంది, ఒక హోటల్ ఫుడ్ ఉంది, తినండి అంటే ఫుడ్ కోసం వచ్చి పది రూపాయలు అడిగితే తినండి బాగుంటుంది అంటే తినిపోయినా ఏం రోగం రాదు.
ఒక మాట, ఇక్కడ ఒక టీ షర్ట్ కొనుక్కోని అంటే టీ షర్ట్ కొనుక్కుని వేసుకుంటాం.
ఉమ్.
అదే బెట్టింగ్ ఆడండి లక్షలు లక్షలు వస్తాయంటే రేపు ఇంట్లో అయ్యని చంపుతారు, అమ్మని చంపుతారు, పెళ్ళని కూడా చంపి బంగారం ఎత్తుకొస్తారు. అప్పుడు సమాజం ఏమైతుంది?
ఉమ్.
ఒక్కొక్కరు ఇప్పుడు బెట్టింగ్ అప్పుడు ఆడి ఆడి ఇప్పుడు చాలా మంది యూట్యూబర్లు ఫేమస్ ఉన్నాము ఫేమస్ అయినామని చెప్పి, ఫేమస్ మీరు ఎట్లా అయినారు? మాలాంటి వాళ్ళ వీడియోలు తీసుకుని, మాలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు చేసి, మాలాంటి వాళ్ళని బూతులు తిట్టి ప్రాంక్ వీడియోలు చేసి ఫేమస్ అయ్యారు చాలా మంది.
ఉమ్. అవును.
వాళ్ళు ఇప్పుడు బెట్టింగ్ చేసి లక్షలు లక్షలు దెంగి తింటున్నారు.
ఉమ్.
ఎంతవరకు కరెక్ట్? మీ యూట్యూబ్ డబ్బులే మీకు వస్తాయి.
అంటే మిమ్మల్ని వాడుకొని ఫేమస్ అయిన చాలా మంది ఉన్నారు, కానీ మిమ్మల్ని హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఎవరు లేరు. నా అన్వేషణ నా జీవితంలో నాకు ఐఫోన్ ఇప్పించారు. చాలా మంది యూట్యూబర్లు నా వీడియోలు తీసుకుని, నా ప్రాంక్ వీడియోలు తీసుకుని, బాలు నీకు ఐఫోన్ ఇప్పిస్తా, బాలు నీకు గొలుసు ఇప్పిస్తా, బాలు మీ అమ్మకి ఇంత బంగారం చేపిస్తా, బాలు మీ ఊళ్ళో ఇల్లు కడితే నీకు ఏమన్నా హెల్ప్ చేస్తా అన్నారు. కానీ ఎవ్వడు రూపాయి ఇవ్వలేడు. మళ్ళీ ఏతులకు ఐఫోన్లు ఇస్తాం అది ఇస్తాం అని కొంతమంది వీడియోలు చేసుకుంటా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుని బిల్డప్ ఇచ్చిన ఒక్కరే ఇయ్యలేదు మనకు ఐఫోన్.
ఉమ్. ఉమ్.
నా ఫ్రెండ్సే నాకు ఇవ్వలేదు.
ఉమ్.
నాకే ఎవడిస్తారు అబ్బా అన్ని సొల్లు మాటలు. ఇక నేను కూడా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి నాన్ వెజ్ నాకు కూడా ఫోన్ ఇచ్చిన కదా, ఇగో కట్టెలు మంది డబ్బులు తెచ్చుకుని కట్టలు కట్టలు పెట్టుకుని ఇగో బెట్టింగ్ అప్పులు ఆడితే నిన్ను వస్తున్నాయి చూడండి, ఏమండి నాకు నలభై వేలు పుస్తలు తాడికి ఇస్తారా, గోల్డ్స్కి ఇస్తారా, చూడండి ఎన్ని డబ్బులు వస్తాయని చెప్పి మంది ప్రాణాలు తీస్తారు. మీరు నాశనాలు అయిపోను, మీరు అస్సలు బతకర్రా.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.